రాకేష్ పబ్లిక్ స్కూల్ పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో తమ విద్యార్థులు అత్యుత్తమ ర్యాంకులు సాధించారని రాకేష్ పబ్లిక్ స్కూల్ ప్రిన్సిపాల్ ఎన్వి రావు అన్నారు. పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో బుధవారం వన్ టౌన్ కేఎల్ రావు నగర్లోని రాకేష్ పబ్లిక్ స్కూల్ ప్రభంజనం సృష్టించింది. ప్రిన్సిపాల్ ఎన్వి రావు అధిక మార్కులు సాధించిన విద్యార్థులను అభినందించి బాణసంచాలు కాల్చారు. పాఠశాల టాపర్స్ను మెడల్స్ సత్కరించి మిఠాయిలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎన్వి రావు మాట్లాడుతూ తమ పాఠశాల విద్యార్థులు అత్యున్నత ర్యాంకులు సాధించారని అన్నారు. ఆరు వందల మార్కులకు గాను ఎండి వజీహా తర్నుం ఐదు వందల ఎనభై ఏడు మార్కులు సాధించిందని తెలిపారు. మార్కుల కోసం ఎప్పుడూ తాము పనిచేయలేదని, విద్యార్థుల భవిష్యత్తు కోసం కృషి చేస్తున్నామని తెలిపారు. విద్యార్థుల ప్రతిభను వెలికితీయడానికి ఉపాధ్యాయులు అహర్నిశలు కష్టపడ్డారని తెలియజేశారు. అనంతరం ఐదు వందల ఎనభై ఏడు మార్కులు సాధించిన ఎండి వజీహా మాట్లాడుతూ తమ పాఠశాలలో అత్యున్నత నైపుణ్యం శిక్షణ ఇచ్చారని తెలిపింది. ఉపాధ్యాయుల కృషి వల్ల తాను ఈ ఘనత సాధించానంది. తాను ఎల్లప్పుడూ ప్రిన్సిపాల్కి, ఉపాధ్యాయులకు రుణపడి ఉంటానని ఈ సందర్భంగా ఆమె తెలిపింది. అనంతరం ఆవరణ నుండి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు స్కూల్ సిబ్బంది ర్యాలీగా బయలుదేరి వెళ్లారు.
చాలా సుదినం, చాలా సంతోషకరమైనటువంటి ఈరోజు మాకు. ఎందుకంటే కేఎల్ నగర్లో ఒక స్లమ్ ఏరియాలో కేవలం ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు ఫీజు తీసుకొని చదువు చెప్పేటువంటి ఈ స్కూల్లో ఐదు వందల ఎనభై ఏడు మార్కులతో వజీహా ఈరోజు మా స్కూల్ ఫస్ట్ రావడం జరిగింది. అలాగే జ్యోత్స్న ఐదు వందల డెబ్బై ఏడు మార్కులతో సెకండ్ రావడం జరిగింది మా స్కూల్కి. కేవలం ఆరు వందలకి పదమూడు మార్కులు తక్కువ ఐదు వందల ఎనభై ఏడు మార్కులతో సాధించడం అనేటువంటిది మా స్కూల్కు ఇది ఒక రికార్డు. యాక్చువల్గా మేము మార్కుల కోసం ఎప్పుడు ప్రయత్నం చేయకపోయినా మా పని మనం చే మేము చేసుకుంటూ ఆల్రౌండ్ డెవలప్మెంట్ కోసం విద్యార్థుల కోసం పాటుపడ్డాం. బుక్ ఎగ్జిబిషన్లో ఏడు ప్రైజులు కానించి, పుస్తక రివ్యూ కానించి, ఏ కాంపిటీషన్స్కి వెళ్ళినా, విజయవాడలో ఎక్కడికి వెళ్ళినా కానీ స్టేట్ లెవెల్లో కానీ మా పిల్లలు ప్రైజులు తీసుకొస్తుంటారు. ఎస్సే రైటింగ్, డిబేటు, ఇంకా అనేక రకమైన క్రీడల్లో కానీ చూస్తారు. అలాంటి చదువుల్లో మార్కులు బాగా మా టీచర్స్ అందరూ కష్టపడి చెప్పడం వలన వాళ్ళందరూ కూడా చాలా శ్రద్ధగా మా టీచర్స్ యొక్క చాలా అకుంఠిత దీక్షతో వాళ్ళు బోధించారు. అలాగే ఆ విద్యార్థులు కూడా మంచి దీక్షతో చదువుకున్నారు. వాళ్ళు మంచి మార్కులు వచ్చాయి. ఇంతకన్నా సంతోషకరమైనది ఏముంటుంది? మా రాకేష్ పబ్లిక్ స్కూల్లో ఈ ఇన్ని మార్కులు వస్తాయని చెప్పేసి మేము కల్లా కూడా ఊహించలేదు. కానీ ఇది భగవంతుడి దయ వల్ల లాస్ట్ ఇయర్ ఐదు వందల ఎనభై నాలుగు అయితే ఈసారి ఐదు వందల ఎనభై ఏడు మార్కులకి ఎదిగేటట్టుగా చేసినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు చేస్తున్నా. టీచర్స్ ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తున్నా. అలాగే స్టడీ టీచర్ కూడా బాగా చదివించారు. సబ్జెక్ట్ టీచర్స్ రమేష్ మాస్టర్ కానీ, షకిల్లా గారు కానివ్వండి, మల్లేశ్వరి కానివ్వండి, అలాగే ఇంకా మిగతా సబ్జెక్ట్ టీచర్స్ అందరూ కూడా చాలా శ్రద్ధగా చెప్పారు. ఇదే పట్టుదలతో మన పిల్లలు మంచిగా తీర్చిదిద్దాం అని చెప్పేసి మేము ఈ సందర్భంగా అనుకుంటున్నాం. అలాగే ప- ఆ మెడిసిన్స్ వాడుతూ ఎగ్జామ్స్ రాసి ఐదు వందల డెబ్బై ఏడు తెచ్చినందుకు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను.
Thanks sir.
Five eighty seven marks వచ్చాయి. నాకు ఈ మార్క్స్ రావడానికి కారణం నా టీచర్స్ కానీ, నా ఫ్యాకల్టీ అంటే ఇన్స్టిట్యూషన్ వాళ్ళు కానీ అందరూ నాకు హెల్ప్ చేశారు. దాంతోపాటు టీచర్స్ ఎగ్జామ్స్ వరకు అంతా హెల్ప్ చేశారు. ఏ ఏ క్వశ్చన్స్ కానీ, ఏం చదవాలన్నా కానీ సపోర్ట్ చేశారు, మోటివేషన్ ఇచ్చారు. Thank you.
Krishna నాకు టెన్త్ రిజల్ట్స్లో ఫైవ్ సెవెంటీ సెవెన్ వచ్చినాయి. మ్యాథ్స్, తెలుగులో హండ్రెడ్కి హండ్రెడ్ వచ్చినాయి. మా టీచర్స్ నాకు చాలా హెల్ప్ చేశారు చదవడానికి. రమేష్ సార్ కానీ, షకిలా మిస్ కానీ, అందరు టీచర్స్, మల్లేశం మిస్ కానీ బాగా హెల్ప్ చేశారు నేను చదవడానికి. Thank you.
ఈ పాప.
Like, subscribe and press the bell icon for new updates.